పురాణాలు హిందూ మతంలో ముఖ్యమైన గ్రంథాలు. ఇవి పురాణ సాహిత్యంలో భాగం, ఇతిహాసాలు మరియు ఇతర సాంప్రదాయ కథలను కలిగి ఉంటాయి. వీటిలో విష్ణు, శివ, బ్రహ్మ మరియు దేవి వంటి ప్రధాన హిందూ దేవతలకు సంబంధించిన కథలు ఉన్నాయి. తెలుగులో పురాణాల జాబితా. 1. విష్ణు పురాణం విష్ణువు యొక్క అవతారాలు మరియు కథలను వివరిస్తుంది. 2. భాగవత పురాణం కృష్ణుడి జీవితం మరియు లీలలను వర్ణిస్తుంది. 3. నారద పురాణం నారదుడు చెప్పిన కథనాలను కలిగి ఉంది. 4. గరుడ పురాణం మరణం, పునర్జన్మ మరియు అంత్యక్రియల గురించి వివరిస్తుంది. 5. పద్మ పురాణం సృష్టి, దేవతలు మరియు ఋషుల కథలను కలిగి ఉంది. 6. వరాహ పురాణం వరాహ అవతారం మరియు భూమిని రక్షించిన కథలను వివరిస్తుంది. 7. వామన పురాణం వామనుడి అవతారం మరియు బలి చక్రవర్తి కథను వివరిస్తుంది. కూర్మ పురాణం కూర్మ, తాబేలు అవతారం మరియు పాలసముద్రాన్ని చిలకడం గురించి వివరిస్తుంది. మత్స్య పురాణం మత్స్య, చేప అవతారం మరియు ప్రళయం గురించి వివరిస్తుంది. బ్రహ్మ పురాణం సృష్టి, దేవతలు మరియు ఋషుల కథలను వివరిస్తుంది. బ్రహ్మాండ పురాణం బ్రహ్మాండం యొక్క నిర్మాణం మరియు దేవతల గురించి వివరిస్తుంది. బ్రహ్మ వైవర్త పురాణం బ్రహ్మ మరియు అతని సంతానం గురించి వివరిస్తుంది. మార్కండేయ పురాణం మార్కండేయుడు మరియు అతని భక్తి గురించి వివరిస్తుంది. భవిష్య పురాణం భవిష్యత్తులో జరిగే సంఘటనల గురించి వివరిస్తుంది. శివ పురాణం శివుడి గురించి మరియు అతని లింగరూపం గురించి వివరిస్తుంది. లింగ పురాణం శివుని లింగం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. స్కంద పురాణం స్కందుడి గురించి మరియు అతని యుద్ధాల గురించి వివరిస్తుంది. ఇంకా అగ్ని పురాణం అగ్ని దేవుడి గురించి మరియు వివిధ.